ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన మొదటి సంవత్సరం ఇంటర్ ఫలితాలలో నెల్లూరు శ్రీ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులు విజయదుందుభి మోగించారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎస్కే మొహమ్మద్ ఇమాన్కు 470కి 466 మార్కులు సాధించారు. ఎస్కే తాహెర్ బాషా, why Sahiti, K Sushmita అనే విద్యార్థులకు 470కు గాను 466 మార్కులు సాధించారు. కె వెంకట్ నేహం, ఎస్కే షన్ను, పి సంజన అనే విద్యార్థులకు 464 మార్కులు సాధించారు. కె సంగీతకు 440కు గాను 434 మార్కులు, కె పుష్పలతకు 433 మార్కులు సాధించారు. ఎంపీసీ విభాగంలో 460 మరియు ఆ పైన 13 మంది, 460 మరియు ఆ పైన 91 మంది విద్యార్థులు విజయం సాధించారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో SVS Dikshit, yes Ganesh, are Vaitharani, K Hanumanth, you బాలచంద్రులకు 1000 మార్కులకు గాను 986 మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో కేవీఎస్ ప్రియాంకకు 983 మార్కులు సాధించారు. అలాగే 980 మార్కులు పైగా 78 మంది విద్యార్థులు విజయం సాధించారు. ఇంతటి విజయం సాధించినందుకు శ్రీ చైతన్య విద్యా సంస్థల నెల్లూరు బ్రాంచ్ డిఎన్ జి శ్రీరామ్ విద్యార్థి విద్యార్థులకు అభినందించారు. ఇంతటి విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల ప్రిన్సిపాల్, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఉండండి సార్, అటెండ్.
జూనియర్ ఇంటర్ ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఎంపీసీ విభాగంలోను అవుట్ ఆఫ్ 470కి 467, అదేవిధంగా బైపీసీ విభాగంలో 440కి అవుట్ ఆఫ్ 437 సాధించడం జరిగింది. శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో శ్రీ జూనియర్ ఇంటర్లోను, అదేవిధంగా సీనియర్ ఇంటర్లోను ప్రథమ స్థానం సాధించడం జరిగింది. రాయలసీమ జోన్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఎంపీసీ విభాగంలో మహమ్మద్ ఇమాన్ 466, తాహిర్ బాషా 465, సాహితీ 465, అదేవిధంగా సుష్మిత 465 అవుట్ ఆఫ్ 470కి. అదేవిధంగా 464గా 5 మెంబర్స్, 461, 462, 463, అదేవిధంగా 460, 460 మంది పై 60 మార్కులు పైగా 91 మంది బైపీసీ విభాగంలో సాధించడం జరిగింది. అదేవిధంగా బైపీసీ విభాగంలో అవుట్ ఆఫ్ 440 434 ఇద్దరు విద్యార్థులు ఈ నెల్లూరు బ్రాంచెస్ నుంచి సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు సహకరించిన అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి కారణమైనటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇంటర్మీడియట్లోనే కాకుండా మొన్న విడుదలైన జేఈ మార్కులు సాధించడం జరిగింది. కాబట్టి ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, సహకరించిన తల్లిదండ్రులకు అందరికీ, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విద్యా సంస్థలో చదువుకుంటున్నాను. మొన్న రిలీజ్ అయిన మార్క్స్లో నాకు 465 వచ్చాయి. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సురేష్ గారు. సురేష్ సార్ గారు ఎంతో సహకారం చేశారు చదువుకోవడానికి. మా టీచర్స్ కూడా మాకు ఎంతో హెల్ప్ చేశారు. అలాగే మా పేరెంట్స్.
ఇంకా
మనోజ్, నేను చాపరాపల్లి అనే గ్రామం నుంచి వచ్చాను. నిన్న రిలీజ్ అయిన మార్కుల్లో నాకు 461 వచ్చాయి. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సురేష్ గారు, అలాగే మా డీన్ సార్ గారు, అలాగే మా టీచర్స్ అందరూ మాకు ఎంతో సహకరించారు.
నాకు ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో 465 మార్కులు వచ్చాయి. ఈ మార్కులకు సాధించడానికి నాకు ఎంతో సహకరించిన మా ప్రిన్సిపల్ గారు, మా టీచర్స్కి అందరికీ ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను.
రిలీజ్ అయిన ఇంటర్ పరీక్షల్లో 465 సాధించాను. దీనికి కారణం మా ప్రిన్సిపల్, మా టీచర్స్ అందరు సహకరించారు. Thank you.